Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹90 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 160 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹160 to ₹240 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 260 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹260 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹110 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 110 రూపాయల నుంచి 190 రూపాయల వరకు అయితే పలికాయి. ₹110 to ₹190 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 190 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే పలికాయి. ₹190 to ₹260 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹280, 280 రూపాయ.